పాఠశాలలు బంద్ ఉంటున్నాయి అంటే విద్యార్థులకు ఎక్కడ లేని ఆనందం వస్తూ ఉంటుంది. సెలవులు వచ్చాయంటే చాలు ఎక్కడైనా టూర్ వేయాలనే ఆలోచన తప్పకుండా వస్తుంది, లేదా ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. వేసవి సెలవులను పొడిగిస్తూ ఇక్కడి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే తీవ్రమైన వేడి కారణంగా ప్రభుత్వాలు పాఠశాలలకు సెలవులను ప్రకటిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. ఉత్తర భారతదేశంలో మండుతున్న వేడి తరంగాల నుండి ఉపశమనం లభించడం లేదు. వాతావరణ శాఖ నిరంతరం హిట్ వేవ్ హెచ్చరికలు జారీ చేస్తుంది. యూపీ, బీహార్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ సహా పలు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. ప్రతిరోజు నలభై డిగ్రీల సెల్సియస్ను దాటుతోంది. ఎండ వేడిమికి, వడదెబ్బకు చిన్నపిల్లల ఆరోగ్యం క్షీణించే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో పలు రాష్ట్రాల్లో పాఠశాలలకు వేసవి సెలవులను పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేశాయి ప్రభుత్వాలు. ఇటీవల యూపీలోని మున్సిపల్ పాఠశాలలు ఎనిమిదవ తరగతి వరకు విద్యార్థులకు వేసవి సెలవులను పొడిగించారు. ఉత్తరప్రదేశ్లోని కౌన్సిల్ పాఠశాలలకు వేసవి సెలవులు పొడిగించారు. రాష్ట్రంలోని పాఠశాలలకు జూన్ ఇరవై నాలుగు వరకు వేసవి సెలవులు ఉంటాయి. ఎనిమిదవ తరగతి వరకు ఉన్న పాఠశాలలు జూన్ ఇరవై ఎనిమిది వరకు మూసివేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. జూన్ ఇరవై ఎనిమిది శుక్రవారం అంటే జూన్ ముప్పై లేదా జూలై ఒకటిన మాత్రమే పాఠశాలలు తెరిచే అవకాశాలు ఉన్నాయి. యూపీలో వేసవి సెలవులు జూన్ పదిహేడుతో ముగిశాయి. ఎండ వేడిని దృష్టిలో ఉంచుకుని ఛత్తీస్గఢ్ పాఠశాల విద్యాశాఖ కూడా వేసవి సెలవులను జూన్ ఇరవై ఐదు వరకు పొడిగించింది. వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ఢిల్లీ ప్రభుత్వం వేసవి సెలవులను ఇప్పటికే పొడిగించింది. ఇక్కడ పాఠశాలలు జూన్ ముప్పై వరకు మూసివేయనున్నారు. ప్రస్తుతం పరిస్థితిని ప్రభుత్వం పర్యవేక్షిస్తోంది. పంజాబ్, హర్యానాలలో కూడా పాఠశాలలు జూన్ ముప్పై వరకు మూసి ఉంటాయి. వేడిని దృష్టిలో ఉంచుకుని పంజాబ్ ప్రభుత్వం వేసవి సెలవులను పొడిగిస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించింది. ఈ రాష్ట్రాల్లో కూడా జూలై ఒకటిన పాఠశాలలు ప్రారంభమవుతాయని భావిస్తున్నారు. ఢిల్లీ, పంజాబ్, హర్యానాల మాదిరిగానే రాజస్థాన్లోని పాఠశాలలకు కూడా జూన్ ముప్పై వరకు వేసవి సెలవులు ఉన్నాయి. జూలై ఒకటి నుంచి పాఠశాలలు తెరుచుకునే అవకాశం ఉంది. బీహార్ పాఠశాలల్లో వేసవి సెలవులు జూన్ పద్దెనిమిది వరకు మాత్రమే. జూన్ పంతొమ్మిది నుండి ఇక్కడ పాఠశాలలు తెరవబడతాయి. అయితే ఎండ వేడిమిని దృష్టిలో ఉంచుకుని ఉపాధ్యాయ సంఘం సెలవులు పొడిగించాలని డిమాండ్ చేస్తుంది. ఇదిలా ఉండగా పాట్నా, గయా జిల్లాల్లో జూన్ పంతొమ్మిది వరకు పాఠశాలలను మూసివేయాలని అధికారులు ఆదేశించారు. జూన్ పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు పాఠశాలలు మూసి ఉంటాయని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.